Welcome to my channel. Samantha Samantha ఒక స్టార్ హీరోయిన్గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. పెద్ద పెద్ద హీరోలతో కూడా సినిమాలు చేస్తూ ఆ తర్వాత కొంత అనారోగ్య కారణంగా ఆమె కొంత సినిమాలు తగ్గించడం, ఎప్పుడైతే కొంత రికవర్ అయ్యారో మళ్ళీ సినిమాల్లో కూడా జోరు పెంచారు. అయితే సమంత గారు ఒక విషయం అంటే ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పినటువంటి సమాధానం ఏమైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్రెండింగ్ అవుతుంది, వైరల్ అవుతుంది కూడా. ఇంతటికి ఏం చెప్పారు ఈ వార్తలో, నిజంగా ఇది వాస్తవం అవుదా కాదనేది కూడా మనం కొంత పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ చాలామంది కూడా ఈ వ్యాఖ్యలు చూస్తే ఫ్యాన్స్ అంతా కూడా షాక్ అవుతారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆమె ఏం చెప్పారు ఏమనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక సమంత గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే సమంత గారు రెండు రోజులు తిండి లేకపోయినా ఉంటాను కానీ ఆ ఒక్కటి లేకపోతే ఉండలేను అని చెప్పుకొచ్చారు. ఆ ఒక్కటి ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎనర్జెటిక్ హీరోయిన్గా ఒకప్పుడు ఇండస్ట్రీలో చాలా బిజియెస్ట్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది సమంత. తన సినీ కెరియర్లో ప్రస్తుతం అంత ఆశాజనకంగా లేదని కూడా చెప్పుకోవచ్చు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆమె మయాసైటిస్ అనే వ్యాధి బారిన పడడం అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి వల్ల చివరికి కొన్ని రోజులు సినిమాలు కూడా ఆమె దూరం అయిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో ఆ వ్యాధి నుండి బయటపడినటువంటి ఆమె మళ్ళీ సినిమాల్లో నటిస్తుంది. కానీ అప్పుడప్పుడు కొంత అంటే ముందున్నటువంటి ఏదైతే జోష్ ఉందో అది ఇప్పుడు కనబడడం లేదు, అంత యాక్టివ్గా లేదని కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా ఒకప్పుడు సమంత ఫేస్లో ఉన్నటువంటి కళ ఏదైతే ఉందో ఇప్పుడు ఆమె కొంత ఈ ఏదైతే డిసీజ్ వచ్చిందో ఆ డిసీజ్ తర్వాత ఆమె కొంత ఆ విధంగా ఆ కళ అనేది కూడా లేదు అనేది కూడా తెలుస్తుంది. అయితే మునుపటి రూపం కోసం సమంత మళ్ళీ ఎంతగానో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అది కుదరడం లేదట. ఇక సమంత అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో తను తిండి లేకపోయినా ఉంటాను కానీ ఒక్కరోజైనా నేను ఒకరోజైనా తిండి లేకైనా ఉంటాను కానీ అది లేకపోతే అసలు ఉండలేను అంటూ కూడా అందరికీ షాక్ ఇచ్చింది. మరి ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఇంతకీ సమంత ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆ వీడియో ఇదే కదా. అయితే గతంలో సమంత గారు ఒక ఇంటర్వ్యూలో పాల్గొనగా ఆమెకి షాకింగ్ ప్రశ్న ఎదురైంది. ఎందుకంటే ఇంటర్వ్యూ చేసేవాళ్ళు వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేటువంటివి, వాళ్ళ జీవితంలో జరగనివి కూడా జరిగేటట్టు జరిగిందని బయట రూమర్స్ని అనేకమైనటువంటి ప్రశ్నలతో ఇంటర్వ్యూలో చాలామంది ఎవరైనా అడుగుతూ ఉంటారు. అయితే ఆమె జీవితంలో ఇటువంటి ప్రశ్న ఆమె ఊహించలేదు. ఆ ప్రశ్నను యాంకర్ అడిగిందట. అయితే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ ఏంటి, అని అడిగితే ఆమె దాని ఫుడ్కు సంబంధించి చెప్పింది. అయితే ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు ఆ షాకింగ్ ప్రశ్న ఎదురైంది. అదేంటంటే, మీకు ఫుడ్ ఇష్టమా, సెక్స్ ఇష్టమా, ఈ రెండింట్లో ఏదో ఒకటి చెప్పండి, అంటే ఈ రెండు ఏది కావాలో ఒకటి మాత్రమే ఆన్సర్ చెప్పాలి అనేసి ఆ క్వశ్చన్ అయితే అడిగింది. అయితే జనరల్గా మనందరం కూడా అటువంటి ప్రశ్న అడిగినప్పుడు మనం ఎక్కువగా మనకు ఫలానా ఫుడ్ ఇష్టం అని చెప్తూ ఉంటాం. అయితే ఆప్షన్స్ చెప్పండి అని అడిగితే యాంకర్ అడగగా అందుకు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సమంత నేను ఫుడ్ లేకపోయినా ఉంటాను కానీ సెక్స్ లేకుండా ఉండలేను అంటూ చాలా ఆసక్తిగా చాలా సింపుల్గా ఆన్సర్ ఇచ్చేసిందట. ఇక చూడండి, యాంకర్కు మైండ్ ఫీజులు ఎగిరిపోయినాయని చెప్పుకోవచ్చు. ఈ ఆన్సర్ చెప్పిన సమయంలో సమంత ముఖంలో ఎలాంటి భయం కూడా కనబడలేదు. ఎందుకంటే చాలా సరదాగా ఆన్సర్ చెప్పడంతో చాలామంది నెటిజన్లంతా కూడా సమంత చెప్పిన ఆన్సర్కి షాక్ అయిపోయారు. ప్రస్తుతం సమంత ఆ రోజు మాట్లాడిన దానికి సంబంధించి వీడియో ఇప్పుడు నెట్టింట్లో కూడా బాగా వైరల్ అవుతుంది. కాబట్టి నిజంగా ఇటువంటివి చూసినప్పుడు చాలామంది హండ్రెడ్ పర్సెంట్ షాక్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా షాక్ అయ్యాను. జనరల్గా ఇటువంటివి మనం విన్నప్పుడు కూడా అయితే దీనికి సంబంధించి చాలామంది కూడా అటు ఫ్యాన్స్ కావచ్చు, చాలామంది కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు ఒకరిని తిట్టడము లేదా ఇతరుని ఇబ్బంది పెట్టే విధంగా కామెంట్స్ చేయడం చేస్తూ ఉంటారు. అయితే నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత, అంటే నేను ఫుడ్ లేకపోయినా రోజంతా ఉండగలను కానీ అది లేకపోతే ఉండలేను అని చెప్పింది కదా పాపం సెక్స్ గురించి. అంటే రెండు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అందులో ఆమె ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది. అయితే నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత మరి ఎవరితో ఉంటున్నావు, ఎవరితో చేయించుకుంటున్నావు, ఇలాంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. అంటే నెట్టింట్లో అన్ని రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇటువంటి కామెంట్స్ అడుగుతున్నారు. మరి కొంతమంది అరే ఇతర తప్పాసు క్వశ్చన్స్ కాదురా, ఆమె ఉన్నది ఉన్నట్టు చెప్పింది, అంటే మరి ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కదా, ఎవరు ఏంటి, ఇలాంటివి కూడా నెట్టింట్లో వైరల్ అయ్యి ఏది ఏమైనా సరే ఆమె చెప్పినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు ఆప్షన్లో ఆమె నాకు సెక్స్ అంటే కొద్దిగా ఇష్టం అని ఏదైతే చెప్పిందో అది ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అయిపోతుంది. ఇప్పుడు ఇది నిజంగా సమంత ఫ్యాన్స్ కూడా కొంత షాక్ అవుతారు. ఎందుకంటే ఆప్షన్ ఇచ్చినప్పుడు ఆమె మనసులో ఏది దాచుకోకుండా లోపలికొకటి బయటకు ఒకటి నిజాయితీగా సమాధానం చెప్పినప్పుడు, అంటే ఒక నిమిషం కూడా ఉండలేనంటే దాని అర్థం ఇరవై నాలుగు గంటలు ఉంటానని కాదు.
ఆమెకు నచ్చిన వాళ్ళతో పెళ్లి చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అప్పటి వరకు కూడా అది నాకంటే ఇష్టం అని ఒక విధంగా చెప్పింది, కానీ దాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ఏదేమైనా సమంత గారు మళ్ళీ ఆరోగ్యంగా మళ్ళీ యాక్టివ్గా మనల్ని కూడా అలరించాలి సినిమాలతో, తన సినిమాలతో మంచి పేరు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి. మరింత కూడా చాలామందికి ఆమె హెల్ప్ చేస్తుంది కూడా, చాలామంది పూర్ పీపుల్స్కి ఏదన్నా హెల్ప్ చేస్తుంది. అటువంటి మంచివారు మరి కొన్ని రోజులు ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలగాలి. అంటే కొన్ని రోజులు ఎందుకంటే కొత్త తరానికి కూడా అవకాశం రావాలి కాబట్టి కొన్ని రోజులు అని చెప్పాను అనుకుంటే. అట్లా సమంత గారు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం మనందరం కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని సమంత గారికి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.